ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 73వ అధ్యాయం. తిరుమల యాత్రకు వెళ్లే భక్తులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. శక్తి సామర్థ్యాలు గల స్త్రీ పురుషులు ఆబాలగోపాలము గోవిందనామోచ్చరణ చేస్తూ కాలినడకన కొండనెక్కి వెళ్ళినట్లయితే చాలా మంచిది. అవసరమైతే తిరిగి వచ్చేటప్పుడు బస్సులో రావచ్చు. స్నానం చేసి భారతీయ సంప్రదాయం ప్రకారము శుచి శుభ్రములైన వస్త్రాలను ధరించి వారి వారి సంప్రదాయానుసారము బొట్టు పెట్టుకొని శ్రద్ధాభక్తులతో సేవించండి. స్వామివారిని సేవింపనదే భుజించవద్దు. ఆలస్యమై శక్తి లేనట్లయితే పండ్లు పాలు వంటివి మాత్రం తీసుకోండి. ధ్వజస్తంభం వద్ద నమస్కరించి మనసులో శ్రీహరి రూపాన్ని ధ్యానిస్తూ గోవిందనామం జపిస్తూ లోపలికి వెళ్ళండి. ప్రధాన ద్వారం దగ్గరికి రాగానే గరుడాళ్వార్లకు నమస్కరించండి. ద్వారపాలకులకు అంజలి ఘటించి వారి అనుమతి తీసుకుని ఎదురుగా ఉన్న స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని కండ్లు చెమర్చగా, శరీరం పులకరించగా గద్గదమగు కంఠంతో పారవశంతో దర్శించండి. ధరించిన మణికాంతులచే ప్రకాశితమైన లక్ష్మీదేవికి నిత్యనివాసమైన వక్షస్థలము కలవాడును, అంజనాద్రికి నిధి వంటి వాడును అగు శ్రీనివాసుని కన్నులారా సేవించండి. దర్శనం చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు స్వామివారికి వెన్ను చూపించకూడదు. ఈ నియమాలను పాటించి చెప్పిన విధంగా స్వామిని దర్శిస్తే భగవదనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. స్వామివారి దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని భక్తులు దిగువ తిరుపతికి వస్తే అక్కడ దర్శించవలసిన వాటిలో శ్రీ గోవిందరాజస్వామి వారి దేవాలయం చాలా ముఖ్యమైంది. ఈ ఆలయాన్ని చేరి శ్రీకృష్ణ, శ్రీ ఆళ్వార్, శ్రీ దేశీకర్, శ్రీ మణవాళముని, శ్రీ రామానుజ దేవాలయాలను దర్శించండి. శ్రీ గోవిందరాజస్వామికి ప్రతి సంవత్సరము వైశాఖ మాసములో బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. ఊరి మధ్యలో శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఉంది. తిరుపతికి 3 మైళ్ళ దూరంలో గల తిరుచానూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతీ దేవుల ఆలయము, పద్మసరోవరము ఉన్నాయి. పద్మావతీ దేవిని అలివేలు మంగ తయారు అంటారు. ఆ ఆలయానికి వెళ్ళి దర్శనము పూజలు చేసుకుని భక్తులు తమ యాత్రను సంపూర్తి చేసుకుంటారు. పుణ్యభూమి అయిన భారతదేశంలో తిరుపతి పరమ పావనమైన పుణ్యక్షేత్రము. ఆపద మొక్కుల వాడైన శ్రీనివాసుడు భక్తుల బాధలు పోగొట్టి కాపాడటంలో అపార కరుణామూర్తి. నిత్యము వేలాది భక్తులు ఈ కొండకు వస్తూ పోతూ ఉంటారు. ఎన్నెన్నో కానుకలు, నిలువదోపిళ్లు సమర్పిస్తుంటారు. వీరందరితో ఈ క్షేత్రము నిత్యసత్య వైకుంఠములా దేదీప్యమానంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చే భక్తుల వల్ల దేవాలయానికి లక్షల్లో ఆదాయం వస్తుంది. ఈ ఆదాయంతో దేవాలయాధికారులు కేవలం యాత్రికుల కోసమే కాకుండా ఎన్నో ప్రజాహిత కార్యాలను కూడా నిర్వహిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర సంపూర్ణం.